ఇండిగో టికెట్ ధరకు సంబంధించి ఓ ప్రయాణికుడు చేసిన పోస్ట్ నెట్టింట చర్చకు దారితీసింది. అందులో టికెట్ ఛార్జీలతో పాటు క్యూట్ ఫీజు, యూజర్ డెవలప్మెంట్ ఫీజు అంటూ ఛార్జీలు వసూలు చేస్తున్నారంటూ శ్రేయాన్ష్ సింగ్ అనే వ్యక్తి నెట్టింట పోస్ట్ చేస్తూ ఇండిగోపై ప్రశ్నల వర్షం కురిపించాడు. పోస్ట్లో క్యూట్ ఛార్జ్ కింద యాభై రూపాయలు, ఏవియేషన్ సెక్యూరిటీ ఫీజు కింద రెండు వందల ముప్పై ఆరు, యూజర్ డెవలప్మెంట్ ఫీజు కింద ఒక వెయ్యి మూడు రూపాయలు ఎయిర్లైన్ వసూలు చేసినట్లుగా ఉంది. దీన్ని షేర్ చేస్తూ, ఏంటి క్యూట్ ఫీజు, యూజర్లు అందంగా ఉన్నారని దీన్ని వసూలు చేస్తున్నారా? లేదా మీ విమానాలు క్యూట్గా ఉన్నాయని భావిస్తూ దానికి ఛార్జ్ తీసుకుంటున్నారా? ఏంటి యూజర్ డెవలప్మెంట్ ఫీజా? మీ విమానంలో ప్రయాణం చేస్తున్నప్పుడు నన్ను మీరు ఏ విధంగా డెవలప్ చేస్తారు? ఏంటి ఏవియేషన్ సెక్యూరిటీ ఫీజా? ప్రయాణాల్లో నా భద్రత కోసం ప్రభుత్వానికి నేను పన్నులు కట్టట్లేదా? లేదా విమానాల్లో భద్రత కోసం పౌర విమానయాన శాఖ అవుట్ సోర్సింగ్ ఏమైనా ఇచ్చిందా అని ఆ ప్రయాణికుడు ప్రశ్నించాడు. సోమవారం సాయంత్రం చేసిన ఈ పోస్ట్ నెట్టింట తెగ వైరల్గా మారింది. ఇప్పటికే ఇరవై లక్షల మందికి పైగా దీన్ని వీక్షించారు. దీనిపై ఇండిగో స్పందించింది. ఈ ఛార్జీలు ఎందుకో వివరణ ఇచ్చింది. క్యూట్ అంటే common user terminal equipment charge. సాధారణంగా ఎయిర్పోర్ట్లో మెటల్ డిటెక్టర్ మిషన్లు, ఎస్కలేటర్లు, ఇతర పరికరాల్ని వినియోగించినందుకు వీటిని వసూలు చేస్తారు. ఇక యూజర్ డెవలప్మెంట్ ఫీజ్ అనేది ఎయిర్పోర్ట్లో మెయింటెనెన్స్ కోసం ఛార్జ్ చేస్తున్నాం. సెక్యూరిటీ ఫీజ్ బుకింగ్కు సంబంధించినది అని ఇండిగో తెలిపింది.